ఇసుక మాఫియా మరోసారి బరితెగించింది. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం మున్నంగి రీచ్లో భయానక వాతావరణం సృష్టించింది. విచ్చలవిడిగా సాగుతున్న అక్రమ ఇసుక తవ్వకాల వల్ల గ్రామంలో బోర్లు ఎండిపోతున్నాయంటూ అడ్డు చెప్పిన స్థానికులపై వైకాపా కార్యకర్తలు ఇనుప రాడ్లతో విచక్షణారహితంగా దాడి చేశారు. అంతటితో ఆగకుండా వారిపై ట్రాక్టర్ ఎక్కించి హతమార్చేందుకు యత్నించారు. గ్రామస్తుల ద్విచక్ర వాహనాలను సైతం ట్రాక్టర్తో తొక్కించి ధ్వంసం చేశారు. స్థానికంగా ఇసుక మాఫియా నడిపిస్తున్న ముఖ్య నాయకుడు దీని వెనుక ఉన్నట్లు తెలుస్తోంది. మున్నంగి రీచ్లో కొన్నాళ్లుగా ఇసుక అక్రమ తవ్వకాలు చేపడుతున్నారు. భూగర్భ జలాలు అడుగంటి బోరుబావులు ఎండిపోతున్నాయని గ్రామస్తులు ఆందోళన చెందుతూ ఇసుక తవ్వకాలను అడ్డుకోవాలని నిర్ణయించుకున్నారు. అదే గ్రామానికి చెందిన వైకాపా కార్యకర్తలు ట్రాక్టర్లలో శుక్రవారం సాయంత్రం ఇసుకను తరలిస్తుండటంతో అడ్డుకున్నారు. రెచ్చిపోయిన వైకాపా కార్యకర్తలు రాడ్లు, కర్రలతో దాడి చేశారు. గ్రామస్తుల ద్విచక్ర వాహనాలను ట్రాక్టర్తో ఢీకొట్టి ధ్వంసం చేశారు. దాడిలో మున్నంగికి చెందిన వేమూరి బాలరాజు, వేమూరి అశోక్, కొండూరి మహేష్, వేమూరి మహేష్, మోజేష్కు గాయాలయ్యాయి. క్షతగాత్రులను తెనాలి ఆసుపత్రికి తరలించారు. దాడికి పాల్పడిన వారితో పాటు బాధితులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కొన్నాళ్లుగా ఇసుక అక్రమ తవ్వకాలు ఆపాలని గ్రామస్తులు కోరుతున్నా అధికార యంత్రాంగం నుంచి స్పందన కరువైంది. గ్రామస్తులే జోక్యం చేసుకుని అడ్డుకోగా వారిపై ఇసుక మాఫియా దాడి చేసింది. దాడికి పాల్పడిన వారిలో స్థానికులు వేమూరి మోసయ్య, ఆయన కుమారుడు చింతయ్య ఉన్నట్లు బాధితులు తెలిపారు.